నెల్లూరులో రీజన్ ఇన్ఛార్జ్ కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ మాజీ మంత్రులు గోవర్ధన్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డిలను పరామర్శించడానికి వస్తుంటే చాలా అడ్డంకులు వస్తున్నాయని, ఇది మంచి పద్ధతి కాదు అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు రేపు 31వ తారీఖు 10 గంటలకి నెల్లూరు రావటం జరుగుతుంది. మరి నెల్లూరులో అక్రమ కేసులు బనాయించి దుర్మార్గంగా కేసు మీద కేసు, పీటీ వారెంట్లు రకరకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం గోవర్ధన్ రెడ్డి గారిని చేస్తూ ఉన్నారు. మరి ఆయన్ని జైల్లో ఉంచి బెయిల్ వస్తామంటే మళ్ళీ ఇంకో వారెంట్ వేసి ఇబ్బంది పెడతా ఉన్న టైంలో, అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దౌర్జన్యకాండ గతంలో చెప్పినట్టుగానే ఈ రాష్ట్రంలో ఎప్పుడూ జరగని, ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో ప్రతిపక్షాల్లో ఉన్నాయి, కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి జరగని విధంగా ఆ ఇంటి మీద పడి దాడి చేసి దౌర్జన్యకాండ సృష్టించి, నాకు తెలిసి బీహార్లో కూడా ఉండుండదేమో అంత దారుణాతి దారుణంగా ఆ ఇంటి మీద రాక్షసత్వంగా ఘోరంగా 200 మంది పైబడి తెగబడి, మరి ఆ పెద్ద ఆవిడి నల్లపరెడ్డి శ్రీనివాసులు గారి భార్య ఒక్క ఆవిడే ఉన్నారు అప్పుడు ఆ రోజు ఆ సమయానికి ఇంట్లో. ఆ వయసులో ఆవిడ్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా మరి ఎంత దారుణమైన హేయమైన పనో ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో, అక్కడ ఆ విషయంలో చాలా దారుణంగా ప్రవర్తించారు. మరి దాని విషయంలో మరి గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో ములాఖతే పరామర్శించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రావటం జరుగుతుంది. దీనికి ఎన్ని ఆంక్షలు పెడుతున్నారో, ఎన్ని రకాల అడ్డంకులు సృష్టిస్తున్నారో, గతంలోనే రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారిని హెలీప్యాడ్ ప్లేస్ ఇవ్వకుండా రకరకాల ఇబ్బందులకు గురి చేసి, మరి ఈరోజు కూడా పరిపాలన మీద శ్రద్ధ వదిలేసి పరిపాలన చేయటం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చేసే దుర్మార్గాల్ని, మీరు చేసే అన్యాయాల్ని పరామర్శించడానికి రాకుండా కూడా మీరు అడ్డంకులు కల్పిస్తున్నారంటే ఇది దుర్మార్గమైనది. జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిన పనేంటి? మీరు పరిపాలన సవ్యంగా చేసి మీకు ఈవీఎంల ద్వారానో సంథింగ్ దేని ద్వారా మీరు గెలిచారు. ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజా పరిపాలన మానేసి కక్షలు, ఆ రెడ్ బుక్ సిద్ధాంతాలు అని చెప్పి మీరు ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే దాన్ని పలకరించడానికి వచ్చే నాయకుడిని కూడా మీరు ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు హుందాగా వచ్చారు, హుందాగా వెళ్ళేవారు. కానీ ఈ రకంగా ఎక్కడా కూడా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం జరగలేదు. గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఎన్నిసార్లు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు ఎన్ని చోట్లకి వెళ్ళారు మీరు? ఇదే రకంగా మేము ప్రవర్తిస్తే మీరు తిరిగేవారా, వచ్చేవారా? మీ అబ్బాయి తిరిగేవాడా లోకేష్? ఇటువంటి దుర్మార్గమైన అన్నీ నేర్పుతూ ఉన్నారు మీరు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున తెలియజేశారు కూడా, ఈ రాష్ట్రంలో ఒక యాప్ని తీసుకొచ్చి ఆ యాప్ ద్వారా ఎవరికైతే కార్యకర్తలకి నాయకులకి అన్యాయం జరుగుతుందో ఆ యాప్ని ఓపెన్ చేసి వాళ్ళ జరిగిన బాధని, జరిగిన ఇబ్బందుల్ని, ఏదైతే వాళ్ళు ఇబ్బందులు పెట్టారో అన్నీ కూడా ఆ యాప్ ద్వారా తెలియజేసి ఏదన్నా సాక్ష్యాలను కూడా అప్లోడ్ చేసే విధంగా ఒక డిజిటల్ లైబ్రరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అధికారులైతే ఇబ్బందులు పాలు చేశారో, ఏ అధికారులైతే ఇబ్బందులు పెట్టారో అవన్నీ కూడా డిజిటల్లో ఓపెన్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ నెల్లూరులో రోజుకో రకంగా గంటకో రకంగా మార్పులు చేర్పులు చేస్తున్నారంటే అసలు ఏముంది మీ ఉద్దేశం? అంటే ప్రతిపక్షాలు లేకుండా ఎవరూ లేకుండా మీరే రాచరికంలాగా రాజ్యాలు నడుపుదాం అనుకుంటున్నారా ఏంటి మీరు? ఎక్కడా లేని విధంగా ఇది దుర్మార్గంగా హేయమైంది. ఇప్పుడైనా సరే పరిపాలన మీద దృష్టి పెట్టండి. మీ పరిపాలన వదిలేసేసి మీరు దాచుకో దోచుకో పంచుకో అన్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పద్ధతులు మాని ప్రజలకి మీరు ఏవైతే వాగ్దానాలు చేశారో, ప్రజలకి ఏ సూపర్ సిక్స్లు అయితే చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు చేసి మీ సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చారో వాటిని మానేసి ఈ ఆంక్షలకు మీరు విలువలనిచ్చి ఆంక్షల్ని నెరవేర్చాలని చెప్పి కసితో డిపార్ట్మెంట్ పోలీస్ వ్యవస్థని అంతటినీ కూడా ఇంత దారుణంగా వాడుకుంటాం గతంలో ఎన్నడూ చూడలేదని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రజలు గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అని వచ్చేవాళ్ళు ఉంటారు. మరి మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి మా నాయకులు అందరూ కూడా ఇక్కడ కార్యకర్తలే స్వాగతం పలుకుతున్నాం. కానీ మేము ఏదైనా ఏది కూడా చేయకుండా మరి చూస్తూ ఉంటే మీరు దాన్ని కూడా అడ్డుకోవాలని చూస్తున్నారంటే ఇది దుర్మార్గం, హేయమైన పని అని చెప్పి హెచ్చరిస్తూ, రేపు 31వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే మరి మా గోవర్ధన్ రెడ్డి గారు ములాఖత్ అయితేనేమి, మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మన వాళ్ళ వైఫ్ శ్రీనివాసరెడ్డి గారు మరి వాళ్ళ వైఫ్ని కూడా పరామర్శించే కార్యక్రమంలో.